Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. మరి రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయలను ఆయన ఇవ్వడం మర్చిపోయారా, లేకపోతే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తారా లేదా అని చెప్పేసి చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అయితే అడుగుతున్నారు. మొత్తానికి ఒక పథకాన్ని కూడా సక్రమంగా అమలు చేయట్లేదు, అరకొరగా అమలు చేస్తారు, మొదలు పెడతారు, అరకొరగా అమలు చేస్తారు, తర్వాత వదిలేస్తున్నారు. మరి ఇప్పుడు మాకు ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ ఈ రెండు వేల ఐదు వందల రూపాయలైనా కూడా పంపిణీ చేస్తారా లేదా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎదురు చూస్తుంటే, ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలను అమలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ కొన్ని పథకాలు కూడా మనకు చాలామంది లబ్ధి పొందారు ఈ పథకాల ద్వారా కూడా. మరి అందులో కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు సగం సగం అన్నమాట. అంటే ఏ పథకం ఎత్తుకున్నా కూడా రైతు రుణమాఫీ ఎత్తుకున్నా సగమే అయిందంటున్నారు, రైతు బంధు రైతు భరోసా తీసుకున్నా సగమే అయిందంటున్నారు. ఇలా మనకు సగం సగం మాత్రమే అవుతున్నాయి. మరి పూర్తి స్థాయిలో ఏ పథకం కూడా అమలు కావట్లేదని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రజలైతే చెప్తూ ఉన్నారనమాట. మరి మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో చాలా మంచి ఉద్దేశంతో మహిళలు సొంతంగా ఆర్థికంగా వారికి వారు నిలబడడానికి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినా కూడా ఇక్కడ మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడంలో తీవ్ర జాప్యం అయితే జరిగింది. మరి మొత్తానికి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిగ్నల్ ఇచ్చినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ యొక్క పథకం గురించి మాట్లాడడం జరిగింది. మరి మొత్తానికి ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద అంటే వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి మీరు ఎవరైనా సరే సహాయం చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి, ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా ఈ సహాయాన్ని అయితే పంపించవచ్చు. చాలామంది హెల్ప్ చేయట్లేదు. దయచేసి నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కూడా ఎవరు హెల్ప్ చేయట్లేదు, డబ్బులు పంపించట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇప్పుడే లేట్ చేయకుండా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన డబ్బులను పంపిస్తారని, మీ విలువైన సహాయాన్ని పంపిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా హెల్ప్ చేయండి, చూసి వెళ్ళిపోవద్దు. ఇప్పుడే ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి సహాయాన్ని అయితే మొదలు పెట్టండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు కూడా మీకు తెలియాలి అనుకుంటే మీకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క లబ్ధిదారులు ఉన్నారో వారికి ఏ ఏ పథకాలు ఎప్పుడు అమలవుతాయి ఏంటనేది తెలుసుకోవాలంటే మనకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం వస్తూ ఉంటాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ కూడా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి వారికి కుటుంబంలో ఒకరికి ఈ యొక్క ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పథకం పైన ఎటువంటి క్లారిటీ లేదు. ఎక్కడా కూడా ఎన్నో అసెంబ్లీ సమావేశాలు జరిగాయి, బడ్జెట్ సమావేశాలు జరిగాయి. మొన్న బడ్జెట్లో కూడా మనకి ఒక పథకానికి సంబంధించి ఎటువంటి కేటాయింపులు చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. మరి పైసలు లేవని చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవని చెప్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు ఎక్కడ చూసినా ఉద్యోగులు మేము సమ్మెలు చేస్తామంటుంటే, అలాగే ఉద్యోగులకు ఒక నెల జీతాలు వేసి ఒక నెల జీతాలు వేయకుండా ఇలా మనకు అడ్జస్ట్మెంట్లు అయితే చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఎందుకు అంటే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా గత ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయల అప్పు నెత్తిన పెట్టింది. మరి ఆ అప్పుకు వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతుంది నిధులు. అంటే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు నికర ఆదాయం వస్తున్నా కూడా ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు అయితే అవుతూ ఉంది. ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు అప్పు అయితే పుట్టడం లేదని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా మనకు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. ఆయన బాధంతా చెప్పారు. ఈ ఉచిత పథకాలు ఇచ్చి చాలా పెద్ద తప్పు చేశాం, ఈ ఉచిత పథకాలకు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి, మరి ఇక్కడ ప్రభుత్వం దగ్గర నిధులైతే లేవు, అందుకనే పింఛన్లు పెంచలేకపోయాం, పింఛన్లు కొత్త పింఛన్లు ఇవ్వలేకపోయాం. ఇప్పుడు మహిళలకు కూడా మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలని ఇవ్వాలని అనుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తగినంత కూడా నిధులు లేవు. మరి ఈ ఈ కారణం చేత మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు కూడా ఏ పథకాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు బాధపడడం జరిగింది. మరి ప్రభుత్వ పరిస్థితి ఈ విధంగానే ఉంది ఇప్పుడు. ఎందుకంటే మనకు మనకు ఇప్పుడు లోటు బడ్జెట్ అయితే ఉంది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా నిధులు వచ్చే ఆదాయం ఆదాయం వచ్చేది లేదు, ఆదాయం తక్కువ వస్తుంది. ఈ ఆదాయం వచ్చిన దాంట్లో అప్పులు కట్టుకోవడానికి సరిపోతుంది, వడ్డీలు కట్టుకోవడానికి అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు. మరి ఇక్కడ ఈ పరిస్థితి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మనకి ఈ యొక్క మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ఇప్పట్లో అమలు చేసే అవకాశం అనేది లేదని చెప్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆసరా పింఛన్లు ఇస్తామన్నారు. మరి అలాంటి వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ ఎంత ఎదురు చూస్తున్నారంటే ఈ పింఛన్ల పెంపు ఎప్పుడు చేస్తారు, కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి. కానీ ప్రభుత్వం కొత్త పింఛన్లు ఇవ్వలేకపోతుంది, ఈ పింఛన్ల పెంపు లేదు, మరి ఏమీ లేదు. ఎందుకు అంటే సీఎం గారు మనకు ఆయన స్వయంగా చెప్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా చేయాలని ఉంది కానీ ఇక్కడ నిధులు లేవు, పైసలు లేవు, మరి ఏం చేయాలి ఏంటి అనేది ఎక్కడ పోయినా కూడా అప్పు ఇవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం మనకు సపోర్ట్ చేయట్లేదు, చిన్న చూపు చూస్తుంది కేంద్రం మనల్ని అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. అయినా కూడా కొన్ని పథకాలను మేము అమలు చేశాం. మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడుతుంది. అలాగే మనకు రైతు రుణమాఫీ ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం. మరి ఇప్పుడు తాజాగా ఇందిరమ్మ ఇండ్ల కింద ఎల్ వన్లో ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇండ్లు ఇచ్చాం. ఇలా అన్ని పథకాలు కూడా చేస్తున్నాం. మరి దీంతో పాటుగా త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేసేందుకు సిద్ధమవుతాం. ఎక్కడైనా సరే ప్రభుత్వానికి అప్పు కనుక వస్తే, మనకు పైసలు అనేది వస్తే కనుక తప్పకుండా ఈ యొక్క పథకాలు అమలు చేస్తామంటున్నారు. మరి దీనిపైన కసరత్తులు ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పథకమే కాకుండా మనకు మిగిలినటువంటి పథకాలను కూడా అమలు చేయాల్సింది తెలంగాణ ప్రభుత్వం. మరి రాబోయే రోజుల్లో మరి ఏ ఏ పథకాలు అమలు చేస్తారు, ఏంటి, ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ఇస్తారా ఇవ్వరా, ఏం చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాలన్నీ కూడా మీకు త్వరలో మళ్ళీ కూడా అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి మీ ఛానల్ ద్వారా. మీరు తప్పకుండా ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుని ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటారో అప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఏ పథకం వస్తుంది, ఏ పథకం రాదు, ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు అప్డేట్స్ అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవే కాకుండా ఇప్పటికే కొన్ని పథకాలు అమలు అవుతూ ఉన్నాయి. మరి ఈ పథకాలతో పాటు మరికొన్ని పథకాలను కూడా అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మేలు చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. స్వయంగా వారికి వారే నిలబడేందుకు, ఆర్థికంగా నిలదొక్కునేందుకు మనకు పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు అనేక విధాలుగా కూడా మనకు అనేక పథకాలను ఆయన అమలు చేస్తూ కూడా వారికి సొంతంగా అన్ని పథకాలు వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా వారికి అవకాశం కల్పించి రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఇలా మహిళలకు ఇచ్చినటువంటి హామీలను తప్పకుండా అమలు చేస్తాం, కానీ కొంత సమయం పడుతుంది. అంటే నిధులు కొరతున్నాయి, నిధులన్నీ కూడా సమకూర్చుకున్నాక ఆ యొక్క పథకాలన్నీ కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారం అమలు చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా అయితే పరిస్థితి ఉందన్నమాట తెలంగాణలో. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి మరొకసారి సిస్టమ్ చేశారు. మరి మహిళలు మరికొన్ని రోజులు ఆగాల్సిందే. మరి ఇప్పటికే కొన్ని పథకాలు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం డబ్బులు వచ్చిన తర్వాత అమలు చేస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే మనకు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీరు పంపించండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే వస్తూ ఉంటాయి.